Hello my dear friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే మార్నింగే పత్తి విత్తనాలు వేయడానికి వచ్చాము. అంటే సా చావు విత్తనాలు, అంటే కూలోళ్ళతో విత్తనాలు వేపించాం, కానీ అవి సరిగ్గా మొలవలేదన్నమాట. సో అవి సాగు విత్తనాలు వేద్దామనేసి వచ్చాము. వచ్చి ఆఫ్టర్నూన్ మళ్ళీ వన్ థర్టీ అయిందనమాట టైము. అయితే ఇంటికి వెళ్ళేసి కొంచెం భోజనం చేసేసి యూరియా పట్టుకొని ఇక్కడికి వచ్చామండి. మళ్ళీ అక్కడే వచ్చాము. అంటే ఈ చేనులోనే ఒక పక్క గేదెలకి జాడు వేసామన్నమాట. సో అది మొలుస్తుంది, యూరియా చల్లుదాం అన్నట్టు పట్టుకొని వచ్చాము. అక్కడ నుండి మోసుకురాలేదులేండి, మా తమ్ముడు ఎక్సెల్ మీద దింపేసి వెళ్ళిండు అనమాట నన్ను ఆ యూరియా మూటని. అమ్మ అయితే ముందే వచ్చేసింది నడుచుకుంటూ. సో మేము వెనకొచ్చామన్నమాట. అక్కడ నుండి మోయడం అంటే కొంచెం కష్టమే కదా. సో తీసుకొని వచ్చేసి ఇక్కడ చల్లుతున్నాం అనమాట. ఇగోండి ఈ విధంగా అయితే చల్లేస్తున్నాము. సో యూరియా చల్లితే ఏంటంటే తొందరగా జాడనేది ఎదుగుద్ది అనమాట, అందుకే చల్లుతున్నాము. సో ఇక్కడ అమ్మ చల్లుతుంది కదా, సో అటైతే సరిగా లేదండి, ఓన్లీ గరక గడ్డి మాత్రమే ఉంది. అంటే ఇంతకుముందు సమ్మర్లో లాస్ట్ ఇయర్లో అటు పొలాల వాళ్ళు ట్రాక్టర్స్ చేను మీదకి వేసుకుని వచ్చారనమాట. సో అక్కడ ఏం మొలవలేదు. ఈ ఇయర్ వరకు అయితే అలానే ఈ జాడనే, అంటే ఈ జాడే వాడతాం అనమాట గేదెలకి. నెక్స్ట్ ఇయర్ అయితే కనుక మొత్తం దున్నేసి మళ్ళీ మంచిగా చల్లుదాం అన్నట్టు అయితే చూస్తున్నాము. యాక్చువల్గా అయితే ఇప్పుడే తీసేసి మళ్ళీ దున్నిపిచ్చి చల్లుదాం అనుకున్నాము జాడు విత్తనాలు. కాకపోతే కొంచెం బాగానే ఉంది కదా, ఈ ఒక్క వన్ ఇయర్ ఆగి నెక్స్ట్ ఇయర్ మంచిగా చేద్దాంలే అన్నట్టయితే అమ్మ అన్నది. సో ఇక ఆగామన్నమాట. అంటే చాలా పాడైపోయిందండి. అటు చూస్తున్నారు కదా, తాటి చెట్లు కోయించాము. ఆ తాటి చెట్లు కోసేటప్పుడు చాలా జాడు పాడైపోయిందండి. అండ్ పొలాల వాళ్ళు చేను మీదకి వెళ్ళిపోయారనమాట. అంటే పత్తి అవ్వకుండానే చేను మీదకి నుండి వెళ్ళిపోయారంట. మా పక్కన వాళ్ళు ఏమన్నారంటే, మీకు గేదెలకి గడ్డి ఇస్తాం, మీకు గేదెలు ఉన్నాయి కదా, మేము మాకు దారి లేదు, చేను మీద నుండి పోనిస్తాం అనేసి అన్నారు వాళ్ళు. సరే మాకు గడ్డి అవసరం కదా అన్నట్టయితే ఓకే అన్నాము. వాళ్ళు చేను మీద నుండి పోనిచ్చారు. బట్ వాళ్ళు గడ్డి ఇవ్వలేదండి, మోసం చేశారనమాట. ఇస్తామని చెప్పి మోసం చేశారు. సో దానివల్ల కూడా కొంచెం జాడ అనేది పాడైపోయిందనమాట. మొత్తానికైతే ఇదిగోండి ఈ విధంగా ఉంది జాడు.
ఇటు కొంచెం బాగానే ఉందండి. ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో చల్లినకెళ్ళి అయితే సరిగ్గా లేదనమాట. ఓన్లీ గరక గడ్డి మాత్రమే ఉంది. సో అది కూడా తింటాయి కదా, ఎదుగుద్ది కదా అన్నట్టు దాని మీద కూడా చల్లేసుకుంటూ అయితే వెళ్తుందనమాట అమ్మ. సో ఇక్కడైతే నేనైతే చూపిస్తాను రండి. అసలు లాస్ట్ ఇయర్ ఎప్పుడో కోయించామండి తాటి చెట్లు, పెన్షన్ వేద్దాం అన్నట్టు కొంచెం మనీ అడ్జస్ట్ అవ్వకపోవడం వల్ల వేయించలేదన్నమాట. సో ఇప్పుడైతే మేమే ఇక తవ్వుదాం అన్నట్టు, ఈ అంటే చావు విత్తనాలు వేయడం అయిపోతే తవ్వుదాం అన్నట్టు ఇక ఫిక్స్ అయిపోయామన్నమాట. సో మేమే వేస్తాము తవ్వి. అంటే ఇది ఆఫ్టర్నూన్ అనమాట. ఆ రోజు కొంచెం వర్షం పడింది, కొంచెం అందుకే చల్లగా ఉందన్నమాట, తెలియట్లేదు మీకు ఎండ కొట్టేది. మార్నింగ్ మేము వచ్చి విత్తనాలు వేసి ఇంటికి వెళ్ళి భోజనం చేసి యూరియా పట్టుకొని వచ్చాం జాడుగు చల్లుదాం అన్నట్టు. సో ఇవిగోండి, అవి ఇవే మేము కోయించిన తాటి ముద్దులు. చాలామంది తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మేము పెన్షన్ వేయాలన్నమాట. పైనుండి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ వల్ల ఇక్కడ మొత్తం కోసుకొని పోయింది సైడ్కి చాలా వరకు అయితే. చూపిస్తాను రండి మీకు కూడా. ఈ పక్కన అంకుల్ వాళ్ళు బెండ తోట వేశారు. ఇదిగోండి ఇక్కడే మొత్తం కోసుకొని పోయింది, పెద్ద గుంటలాగా ఉందన్నమాట. దానికి ఏం చేశారంటే మామూలుగా గడ్డి ఉంటుంది కదా, చెత్త ఇవన్నీ వేస్ట్ అయిన అందులో వేసేసామన్నమాట. ఇదిగోండి ఇక్కడ నుండి పై పై నుండి వస్తాయన్నమాట, వరద వస్తుందన్నమాట. పెద్ద వర్షం పడితే కనుక పోర్షుగా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ వల్ల ఇక్కడ కోసుకొని పోయిందనమాట, పెద్ద గుంటలాగా పడిపోయింది ఇక్కడ. సో మళ్ళీ ఎవరైనా చూడకుండా పడతారేమో అన్నట్టు దానికి వేస్ట్ గడ్డి చెత్త అంతా అందులో వేసేసాము. సో ఈ మా పక్కన అంకుల్ వాళ్ళు అనమాట, అంటే ఇది మా వాళ్ళది చేను, మా పక్కన వాళ్ళది. ఇటు సైడు ఎల్బిడి అంకుల్స్ ఉంట అంకుల్ ఉంటారు అనమాట. ఆ అంకుల్ కౌలుకు తీసుకొని వాళ్ళు బెండ తోట వేశారు. కలుపు అయితే బాగానే ఉంది, కలుపు ఉంది బట్ తోట కూడా బాగానే ఉందన్నమాట. ఇటు సైడ్ వాళ్ళే వేశారు పెన్షన్. ఈ సమ్మర్లో వాళ్ళు తీసేస్తే కనుక ఈ సమ్మర్లో మళ్ళీ మేము ఇటు సైడ్ వేయాలి. ఇప్పుడు మేము మూడు పక్కలే వేయాలన్నమాట పెన్షన్, రెండు పక్కలు కాదు మూడు పక్కలే వేయాలి.
సో వీళ్ళు సమ్మర్లో కనుక తీసేస్తే కనుక మళ్ళీ సమ్మర్లో ఇటు సైడ్ వేసేద్దాం అన్నట్టు చూస్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే వాళ్ళు వేశారు కాబట్టి ఓకే పర్లేదు అన్నట్టు అయితే మేము ఇక మూడు పక్కలు వేద్దాం అన్నట్టు అనుకుంటున్నాము. ఇక్కడ అమ్మ చల్లడం కూడా అయిపోయింది, కొంచెం ఉందండి వేయడం. అంటే మధ్యాహ్నం వెళ్ళే వాళ్ళం కాదు, కానీ ఏమంటే మా తమ్ముడు వర్క్ అనేసి వేరే ఊరు వెళ్తున్నారు. సో వాడు వెళ్ళిపోతున్నాడు, రండి రండి అనేసి మా చెల్లి కాల్ చేస్తే ఇక అక్కడ వదిలిపెట్టేసి ఇంటికి వెళ్ళామన్నమాట. సరే ఎలాగో ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, వాడు కూడా వెళ్ళిపోతున్నాడులే అన్నట్టు మేము వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి వాడు అన్నాడు కదా, లేదక్క ఈవినింగ్ వెళ్తున్నాం అనేసి అన్నాడు. మా చెల్లిని అయితే అనవసరంగా పిలిచావు, మంచిగా అయిపోయేది కదా, కొంచెమే ఉంది కదా అనుకుంటూ తిట్టుకుంటూ అయితే మళ్ళీ వచ్చామన్నమాట యూరియా పట్టుకొని. సో ఇక్కడైతే అమ్మ అయితే యూరియా చల్లేసింది. సో కొంచెమే ఉందన్నమాట. సో నేను వేసాను, వేసిన తర్వాత లాస్ట్ కొంచెం ఉండేసరికి చిన్నగా వీడియో అయితే తీస్తున్నానండి. సో ఒక రెండు సార్లు అయితే అయిపోతుందన్నమాట. బాగా సావు విత్తనాలు అయితే బాగా వెళ్ళాయండి. ఎలా వేసారో ఏమో, చాలా మట్టి పోసేసారు అనుకుంటా విత్తనాల మీద, అందుకే సరిగ్గా మొలకలు అనేవి రాలేదు. బాగా సావు విత్తనాలు అయితే బాగా వేసామండి. మళ్ళీ దూ మేము వేసింది సాలు పత్తి, అంటే అచ్చు తోలలేదనమాట సాలు పత్తి. వాళ్ళు ఎలా వేశారంటే అచ్చు పత్తి వేస్తాం కదా, అలా చాలా దూరం దూరంగా వేశారండి. సో దానివల్ల మళ్ళీ మధ్య మధ్యలో విత్తనాలు వేయాల్సి వచ్చిందనమాట. సో లాస్ట్ ఇది లాస్ట్ చాలు వేసుకుంటూ అయితే వెళ్తున్నాము. సో వేయడం అయితే అయిపోయిందనమాట. ఇక ఇంటికి వెళ్దాంలే అన్నట్టయితే వెళ్ళిపోతున్నాము ఇంటికి అయితే. సో అక్కడ కొన్ని విత్తనాలు అయితే లేవన్నమాట, అవి వేస్తుంది అమ్మ మళ్ళీ. ఇగోండి చూసారా ఎంత దూరం దూరంగా వేశారో. అసలు అసలు ఎందుకు వేయించామా వాళ్ళతోటి, వేరే వాళ్ళతో వేయించినా బాగుండేది అనిపించింది అనమాట. అంత దూరం దూరంగా వేశారండి. మరి ఎందుకు కావాలని వేశారో లేక తెలియక తెలియక అయితే వేయరండి, అందరి దగ్గర వేయడానికి వెళ్తూనే ఉంటారు. మరి కావాలని వేశారే అనేసి అనుకోవాలన్నమాట ఆ సిచ్యుయేషన్లో అయితే కనుక.
సో అవైతే మిగతావి అయితే బాగానే మొలిచాయండి. అక్కడ కూడా అలానే చాలా దూరం దూరంగా వేశారు. అంటే మంచిగా మొలిచాయి, కానీ ఏమంటే ఏంటంటే దూరంగా వేశారనమాట. మేము వేసింది సాల్పత్తి అన్నాను కదా, వాళ్ళు ఏం చేశారంటే చాలా దూరంగా వేశారనమాట. సో దానివల్ల బాగా మళ్ళీ మధ్య మధ్యలో మధ్య మధ్యలో విత్తనాలు వేయాల్సి వచ్చింది. సో త్వర త్వరగా అయితే వేసేసి ఇక ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఫుల్ వర్షం పడింది. ఇంటర్నికని పాలు తీయడానికని వస్తే పూలు మంచిగా పూసున్నాయి అనమాట. ఎందుకు రాలిపోతాయి కదా, ఆల్రెడీ పూసాయి కదా, కోసి గిన్నెలో కోసి అక్కడ పెట్టేస్తే మా వాళ్ళు ఎవరో ఒకరు పెట్టుకుంటారు కదా అన్నట్టు అయితే కోస్తున్నాను. యాక్చువల్గా అయితే పూలు నాకు చెట్లో ఉంటేనే బాగా ఇష్టం అండి. కోయే కోసే కన్నా అవి చెట్లో ఉంటేనే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకే సాధారణంగా ఫ్లవర్స్ అయితే అసలు కొయ్యను అనమాట. ఏంటంటే ఇక మల్లెపూలు కదా వేస్ట్గా రాలిపోతే కోసి అక్కడ పెడితే మా వాళ్ళు బాగా పెట్టుకుంటారు. మా అమ్మ, మా మరదలు, మా చెల్లి పెట్టుకున్నది. సో వీళ్ళు పెట్టుకుంటారు అనమాట. సో కోసి అక్కడ పెడితే వాళ్ళు పెట్టుకుంటారుగా అన్నట్టు అయితే కోస్తున్నాను. ఇంకోండి కొన్నే దొరికాయి, అంటే కొన్నే చెట్లు కదా. ఇప్పుడే అంటే లాస్ట్ సమ్మర్లో తీసి అంటే తవ్వి పెట్టాను అనమాట మొక్కలు. సో దానివల్ల అయితే అవి ఇప్పుడిప్పుడే చిగుర్లు అనేవి వస్తున్నాయండి. సో ఇది ఈరోజు వీడియో. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి, బాయ్.